హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome to my channel Swathi pearls. ఈరోజు రష్యన్ బీడ్స్ అయితే మీ ముందుకు తెచ్చానండి. నాచురల్ రష్యన్ బీడ్స్ అండ్ cream colour pearls, చిలక పచ్చ హైడ్రో బీడ్స్ ఇలా డిజైన్ తయారు చేశారు. రోల్ వచ్చేసి 5 రోల్ ఉన్నాయండి. One Russian beads and cream colour white, cream colour pearl and middle వరకు, మధ్యలో వరకు ఈ డిజైన్ రెడీ చేశారు. పైకి వచ్చేసరికంటే మళ్ళీ చిలక పచ్చ colour beads, hydro beads and cream colour pearl and one Russian bead ఇలా రెడీ చేశారండి. మళ్ళీ ఇక్కడ రష్యన్ బీడ్స్ వచ్చాయి. డిజైన్ చాలా సూపర్ గా ఉంది. ఇది ఇప్పుడు ట్రెండ్ లో ఉండే డిజైన్ ఏనండి. ఇది చాలా బాగా రన్నింగ్ అవుతుంది. రోల్ వచ్చేసి 5 రోలు. ఈ దండ లెంత్ వచ్చేసి 26 లెంత్ ఉంటుంది. స్పెషల్ ఏమిటి అంటే ఇక్కడ చూడండి, చిలక పచ్చ హైడ్రో బీడ్స్ డిజైన్ ఇలా రెడీ చేశారు. ఈ లైట్ కలర్ రష్యన్ కి అండ్ క్రీమ్ కలర్ పర్ల్, చిలక పచ్చ కలర్ హైడ్రో బీడ్స్ కూడా యాడ్ చేశారు. సూపర్ గా లుక్ అయితే ఉందండి. ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్. డిజైన్ అయితే చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. వీటిని రూబీ బీడ్స్ అంటారండి. బిగ్ సైజ్ డిజైన్ చూడండి, big size ruby and cream colour pearl, Swarovski pearl. ఇక్కడ మధ్యలో 3 బీడ్స్ వచ్చాయి కదా, బిగ్ సైజ్ బీడ్స్ వచ్చాయండి. రూబీ కలర్, రూబీ కలర్ అండి, రూబీ కాదు. హైడ్రో రూబీ అంటారు, హైడ్రో బీడ్స్ అంటారు వీటిని. ఇక్కడ వచ్చేసి ruby and cream colour pearl design ready చేశారండి. 3 3 పీసెస్ వేసి.
Big size ruby and three roll ఉన్నాయి. ఇంచెస్ వచ్చేసి 24 ఇంచెస్. డిజైన్ అయితే చాలా బాగుంది. డిజైన్ అయితే చాలా సూపర్ గా ఉంది. బిగ్ సైజు ఇక్కడ హైడ్రో బీడ్స్ వచ్చేసాయి. త్రీ పీసెస్, ఇక్కడ త్రీ పీసెస్, పైన త్రీ పీసెస్ వచ్చేసి మిడిల్లో మళ్ళీ ruby beads and cream colour pearl, two ruby beads and cream colour pearl. ఇవి మధ్యలో వరకు ఇక్కడ అన్ని కిందకి అన్ని ప్లేన్ అండి. పైకి వచ్చేసరికంటే cream colour pearl and one ruby beads and cream colour pearl and మళ్ళీ ఇంకొకటి హైడ్రో బీడ్స్ వచ్చేసి డిజైన్ అయితే చాలా బాగుంది. ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతాము. Any state, any country. మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.